ఈ రేగు తోటని ఇంత అందంగా ఇన్ని వెరైటీలు
గోల్డెన్ యాపిల్ బేర్ అని చెప్పేసి ఒకటి ఆవిష్కరించుకున్నాం. ఇది చేతగాని వాళ్ళు మాత్రమే చేసేది. సామర్థ్యం ఉన్న వాళ్ళైతే కనుక మనం సిటీకి వెళ్ళి మార్చి నెలాఖరు వరకు మనం ఫస్ట్ సీజన్లో ఫస్ట్ క్వార్టర్లో ఈ గతంలో ఉన్న గ్రీన్ యాపిల్ బేర్తో పోలిస్తే స్వీట్నెస్ ఎక్కువ, ఈ వెరైటీలు బాగా స్ట్రాంగ్గా ఉంటుంది.
Kashmir apple ber.
ఎంత ఇదంటే సంచలనం అంటే ఇరవై నాలుగున్నర లక్షలు మార్కెట్ చేసి. ఇది బాలసుందరి ఫ్రూట్ చూసినట్టయితే మనం ఏవైనా కానీ ఇవన్నీ యావరేజ్గా టెన్ టన్స్ యావరేజ్.
రేగు సాగులో విజయ దుందుభి మోగిస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు. ఈ రైతు తోటలో నోరూరిస్తున్న నూతన రేగు రకాలు. శ్రమ చేయందే వ్యవసాయంలో రాణించలేం. నూతన సాంకేతికత, శాస్త్రీయ సాగు పద్ధతుల పట్ల రైతుకు సరైన అవగాహన లేకపోతే సేద్యంలో పురోగతి ఉండదు. ప్రకృతితో మమేకమైన వ్యవసాయంలో సవాళ్లను అధిగమిస్తూ విజయపథంలో పయనించాలంటే పంటల సాగులో మార్పులను రైతు ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవాలి. ప్రాంతాన్ని బట్టి మార్కెట్ డిమాండుకు అనుగుణంగా పంటల సరళిలో మార్పులను ఆహ్వానించాలి. అప్పుడే విజయం సొంతమవుతుంది. ఇందుకు ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తున్నారు రైతు గొర్తి క్రీస్తురాజు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బుర్గంపహాడ్ మండలం సారపాక గ్రామానికి చెందిన ఈయన వృత్తిరీత్యా మాస్టారైనా ప్రవృత్తిగా ఎంచుకున్న వ్యవసాయంలో విజయఢంకా మోగిస్తున్నారు. తొమ్మిదేళ్ల క్రితం తెలంగాణ యాపిల్గా ప్రసిద్ధిగాంచిన యాపిల్ బెర్ సాగు మొదలుపెట్టిన ఈయన ప్రయోగాలకు పెద్దపీట వేసి రేగు సాగులో వినూత్న మార్పులకు నాంది పలికారు. ప్రస్తుతం ఈయన తోటలో ఐదు రేగు రకాలు సాగులో ఉండటం విశేషం. నాణ్యమైన రేగు పండ్ల ఉత్పత్తిలో రాజీ పడకుండా కృషి చేయటం, మార్కెటింగ్పై పట్టు సాధించటం వల్ల ఎకరాకు కనీసంగా ఐదు లక్షల నికర లాభం సాధిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఈయన విజయం ప్రతి రైతుకు ఆదర్శనీయం. మరి ఈ ఆదర్శ సాగు విధానాలు ఏమిటో రైతు అనుభవాల ద్వారానే Karshaka Mitra మీకు పరిచయం చేస్తోంది. చూడండి.
క్రీస్తురాజు గారు నమస్తే అండి.
నమస్కారం,
మీ తోట చూస్తుంటే అద్భుతంగా అనిపిస్తూ ఉంది. ఇన్ని తోటలు తిరిగాం కానీ ఈ రేగు తోటని ఇంత అందంగా ఇన్ని వెరైటీలతో తీర్చిదిద్దటం అనేది సాధ్యం కాని పని.
thanks అండి.
ఒక రకంగా ప్రతి రైతు కమర్షియల్గానే ఆలోచిస్తారు కాబట్టి ఏదో ఒకటి రెండు రకాలనే సాగు చేస్తారు. మీరు దాదాపు ఐదు రకాలను సాగు చేశారు. భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకున్నారు.
అవునండి,
ఎలా సాధ్యమైందండి మీకు?
అంటే ఇది సాధ్యాసాధ్యాల గురించి ఆలోచిస్తే ఏంటంటే అండి, మనకి భవిష్యత్తులో మన అవసరాలు ఎలా ఉంటాయి, మరి ఆ అవసరం ఇవాళ ఏదైతే మార్కెట్లో ఫ్రెష్గా అనిపిస్తుందో, మనకి కొత్తగా అనిపిస్తుందో కొన్ని రోజులు పాతబడిపోద్ది.
దాన్ని మనుగడ సాగించాలి అంటే ఎప్పటికప్పుడు దాన్ని మనం రిఫ్రెష్ చేసుకోవాలి, దాని మీద కొత్తదనం రావాల్సిందే. దాంట్లో భాగంగానే నా దగ్గర ఉన్నటువంటి గ్రీన్ యాపిల్ బేర్ దగ్గర నుంచి కాశ్మీరీ యాపిల్ బేర్లోకి వచ్చాను. కాశ్మీరీ యాపిల్ బేర్తో పాటుగా అదే సమయంలో బాల్ సుందరి అనే ఒక వెరైటీని కూడా మనం రెండు సైమల్టేనియస్ చేసాం. అవి రెండు చేస్తున్నప్పుడు కూడా ఇంతకంటే ఇంకా బెస్ట్ ఏమైనా వస్తుందని ఆలోచించినప్పుడు మన తోటలో క్రాస్ పాలినేషన్ ద్వారా వచ్చినటువంటి ఒక కొత్త వెరైటీ ఒకటి kashmiri golden apple ber అని చెప్పేసి ఒకటి ఆవిష్కరించుకున్నాం.
అది మీరు సృష్టించిన రకం.
అంటే దేవుడు సృష్టించాడు, మనం దాన్ని అభివృద్ధి చేసుకున్నాము. బట్ అది ఇంకా మనకి ప్రయోగ దశలోనే ఉంది. ఈ సంవత్సరం కూడా దాన్ని ప్రాక్టికల్గా మనం అబ్జర్వేషన్ చేస్తున్నాం. ఫ్యూచర్లో మాత్రమే దాన్ని మనం ఫార్మర్లకు ఇచ్చే అవకాశం ఉందన్నమాట. దీంతో పాటుగా ఇంకా ఏంటన్నప్పుడు నాకు లాస్ట్ ఇయర్ బంగ్లాదేశ్ నుంచి ఒక ఐదు వందల మొక్కలు పంపించారు. కాశ్మీరీ రెడ్ గోల్డ్ అని చెప్పేసి ఇక్కడ మనం నాటడం జరిగింది.
మొత్తం ఎన్ని ఎకరాలండి ఇది?
మొత్తం వచ్చేసి ఐదు ఎకరాల విస్తీర్ణం అండి. ఐదు ఎకరాల విస్తీర్ణంలో నాలుగు ఎకరాల విస్తీర్ణంలో మనకి ఈ యాపిల్ బేర్ varieties ఉన్నాయి.
మొత్తం ఐదు రకాలు వేశారు ఇప్పుడు మీరు.
ఐదు రకాలు ఉన్నాయి. ఈ ఐదు రకాలు ఎందుకు మెయింటైన్ చేస్తున్నానంటే నేను బై ప్రాక్టికల్గా దీంట్లో వచ్చే సాధక బాధకాలు ఏంటి అనేది తెలుసుకోవడం కోసం ఒకటి. రెండవది క్రాస్ పాలినేషన్ వల్ల, అంటే ఒకే తోట ఇన్ని రకాలు ఉండటం వల్ల మనకి ఫ్లవరింగ్ టైంలో పాలినేషన్ జరిగే టైంలో హనీబీస్ మొత్తం కూడా తిరుగుతూ ఉంటాయి. ఇవన్నిటి కలిపి తిరుగుతుంటాయి. పాలినేషన్ క్రాస్ పాలినేషన్ బాగా జరుగుతుంది, ఈల్డ్ బాగా వస్తుంది ఒక ఆలోచనతోటి అలా చేశాను నేను. అది వాస్తవం కూడా, నాకు రిజల్ట్ కనపడుతుంది.
పాఠాలు చెప్పే మాస్టర్ మీరు ఒకవైపు ఉపాధ్యాయ వృత్తిలోనే ఉంటూ కూడా ఇంత అద్భుతంగా ఇంత ఇన్నోవేటివ్గా ఆలోచించడం అనేది చాలా అరుదుగా ఉంటుంది అసలు. మీ దగ్గర పాఠాలు నేర్చుకునే పిల్లలు కూడా ఇలాంటి ఆలోచనలే చేస్తారనుకుంటున్నాను ముందు ముందు కూడా.
చేయొచ్చండి, నేనైతే ఆహ్వానిస్తా.
వ్యవసాయం అంటే
ఎందుకంటే వ్యవసాయం అనేది చాలామందికి దృష్టిలో ఇది చేతగాని వాళ్ళు మాత్రమే చేసేది, సామర్థ్యం ఉన్న వాళ్ళైతే కనుక మనం సిటీకి వెళ్ళిపోవాలి, మంచి మంచి జాబులు చేసుకోవాలన్న ఆలోచనతో ఉన్నారు తప్ప వ్యవసాయాన్ని కొంచెం చిన్న చూపు చూసే పరిస్థితే ఉంది.
కానీ ఇది చూస్తూ ఉంటే ఒక అద్భుతం. వ్యవసాయంలో చేయదగిన వాడు ఉంటే ఏమైనా చేయొచ్చు.
చేయొచ్చండి, అది ఆ రకంగా ఇన్స్పిరేషన్ కావాలనేది నా బాధ కూడా.
ఎటువంటి భూమి ఇది?
ఇది వచ్చేసి మాకు గోదావరి పక్కనేనండి. ప్రతి సంవత్సరం వరదలు వచ్చినప్పుడల్లా కూడా గోదావరి వరదలు మొత్తం కూడా మన చేను ముంచేస్తాయి. ఆ రకంగా ఎప్పటికప్పుడు కొంచెం సాయిల్లో మాకు ఫెర్టిలిటీ పెరుగుతుంది బాగానే. ఇక్కడిది భూమి చూసుకుంటేనేమో తేలికపాటి తెల్ల నేలలా కనపడుతుంది. కాకపోతే మనం ఏ పంట వేసుకున్నా కానీ మనం వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకుంటే మాత్రం మనకి మంచి ఈల్డ్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
సారవంతమైన నేల అవుద్ది, ఎందుకంటే ఒండ్రు మట్టి కొట్టుకొస్తూ ఉంటుంది కాబట్టి.
అవును, అంతే.
ఎకరానికి ఎన్ని మొక్కలు వేస్తారండి మీరు రేగు?
ఎకరానికి ఆరు వందల మొక్కలు నాటుతామండి.
సాధారణంగా రేగు వేసే ప్రతి రైతుకు ఉన్న సంశయం ఏంటంటే అసలు ఎప్పుడు నాటాలి? కాశ్మీరీ యాపిల్ బేర్ నాటితే మొదటి సంవత్సరంలోనే దిగుబడి వస్తుందని చెప్తా ఉన్నారు.
అవును,
కానీ చాలామంది మాకు రావట్లేదనే అపోహలో ఉన్నారు. అంటే మేనేజ్మెంట్ లోపం కూడా కావచ్చు. అసలు మనం యాపిల్ బేర్ని ఎప్పుడు నాటాలి, ఎప్పుడు నాటితే మనకి ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తుంది, దిగుబడి ఎప్పుడు వస్తుంది?
మనం దీన్ని ప్రధానంగా రెండు క్వార్టర్లుగా తీసుకుంటామండి. ఫస్ట్ క్వార్టర్ జనవరి, ఫిబ్రవరి, మార్చి. Second quarter April, May, June. ఈ ఆరు నెలల్లో ఈ తోట నాటుకోవచ్చు మనం ఓవరాల్గా. కాకపోతే మరి ఈ ఆరు నెలల్లో బెస్ట్ ఏది అన్నప్పుడు జనవరి నెలాఖరు నుంచి మొదలు పెడితే మార్చి నెలాఖరు వరకు మనం ఫస్ట్ సీజన్లో ఫస్ట్ క్వార్టర్లో ఎక్సలెంట్ టైమింగ్ అనమాట.
ఆ టైమింగ్లో నాటితే మనకి మొదటి సంవత్సరం దిగుబడి అనేది పరిపూర్ణంగా తీసుకోవచ్చు.
ఎక్కువగా వస్తుంది ఎక్కువగా వస్తుంది. ఏప్రిల్, మే, జూన్, జూలై నాలుగు నెలల వయసు వస్తుంది మనం నాటిన మొక్కకి. ఈ నాలుగు నెలల వయసు వచ్చిన మొక్క ఈజీగా మీటర్ నుంచి ఐదు అడుగుల వరకు మనకి హైట్ వస్తుంది. కొంచెం సైజ్ వస్తుంది మొక్క మనకి. ఆగస్టులో మనకి ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. ఫ్లవర్ స్టార్ట్ అయ్యే టయానికి మనకు ఒక ఐదు అడుగుల హైట్ వరకు మనకి మొక్క పెరుగుతుంది. ఆ రకంగా పెరిగిన మొక్క పూసుకుంటూ కాసుకుంటూ అక్టోబర్ ఎండింగ్ వచ్చేసరికల్లా మూడు రెట్లు పెద్దగా అయిపోద్ది అనమాట. ఈ మూడు రెట్లు పెద్దగా అయిపోయినప్పుడు మనకి పరిపూర్ణమైనటువంటి దిగుబడి అనేది మనం తీసుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మీరు ఐదు రకాలు నాటారు, వాటి విశిష్ట లక్షణాలు, దిగుబడి చూద్దామండి.
అవును, చూద్దాం సార్.
క్రీస్తురాజు గారు, మన తెలుగు రాష్ట్రాల్లో గ్రీన్ యాపిల్ బేర్ అనేది చాలా పాపులర్. మొదటి నుంచి ఉన్న వెరైటీ. ఒక రకంగా యాపిల్ బేర్ అనేది మన తెలుగు రాష్ట్రాలకి తొట్టతొలిగా దీని ద్వారానే పరిచయం అయింది.
అవును,
అసలు ఈ రకం విశిష్టత ఏంటండి? దీన్ని కాదని అనేక రకాలు వస్తున్నాయి అనుకోండి.
దీని విషయానికి వస్తేనండి, ఇది కాయ సైజు పెద్దగా ఉండటం, కాయలో వాటర్ కంటెంట్ బాగా ఉండటం, ఒక్కొక్క చెట్టు నుంచి మంచి దిగుబడి రావటం, మంచి దాహంతో ఉన్నప్పుడు కూడా ఒక కాయ రెండు కాయలు తిన్నామంటే మనకి ఇంకా అసలు దాహం కూడా తీరిపోయే పరిస్థితి అనమాట. అంతకుముందు మనం చూసినట్లయితే గోలా అని, అవును, అద్భుతంగా ఉంటుంది.
గంగిరేగ్గాయ అనేవాళ్ళం, దానికన్నా అద్భుతంగా కనబడుతుంది.
కాపు కూడా విపరీతంగా వస్తుంది. ఒక్కొక్క చెట్టు నుంచి తొలి సంవత్సరంలోనే నలభై కేజీలు, యాభై కేజీలు, అరవై కేజీలు, అంటే మనం మొక్క నాటుకున్న టైం స్పాన్ బట్టి,
వయసు ఎక్కువ ఉంటే బాగా కాస్తుంది.
దాని యొక్క స్పాన్ బట్టి విపరీతమైన దిగుబడి వచ్చేది అనమాట. పులుపు ఉండదు కాయలో, స్వీట్ కంటెంట్ ఉంటుంది.
యాపిల్తో క్రాసింగ్ చేయటం వల్ల దీనికి రుచి వచ్చింది బాగా.
అవునండి, మొదట్లో మాత్రం జనాలు క్రేజీగా బాగా దీన్ని ఆదరించారు, విపరీతంగా మార్కెట్ కూడా జరిగింది. కానీ సప్లై పెరగటం, డిమాండ్ అలాగే ఉండిపోవటం వల్ల రెండోది ఒక రకంగా డిమాండ్ తగ్గింది నువ్వు చెప్పుకోవాలి. స్లో లాంగ్ పీరియడ్ ఎందుకు తగ్గిందంటే ఈ టేస్ట్కి ఒకసారి అలవాటు పడిపోయిన తర్వాత ఇంకా ఇదే బెటర్గా అనిపిస్తుంది ఎవరికైనా కానీ. ఇప్పుడు మనం పంచదార అయినా కానీ రోజు తింటుంటే కనుక పంచదారని ఆ పంచదార కంటే బెటర్ గురించి ఆలోచిస్తాం, పంచదార మన స్వీట్ అనిపించదు. అలాగే దీనికంటే ఇంకేదైనా బెటర్ కావాలనే ఆలోచనతోటి జనాలు కొంచెం దీన్ని విముఖత చూపించడం స్టార్ట్ చేశారు. తప్పనిసరి పరిస్థితుల్లో దీని నుంచి చాలామంది రైతులు బయటికి రావడం జరిగింది.
అయితే
ఇప్పుడు మనం చూసే వెరైటీ ఏంటంటే ఇది గ్రీన్ యాపిల్ బేరే కానీ గతంలో ఉన్న గ్రీన్ యాపిల్ బేరుతో పోలిస్తే స్వీట్నెస్ ఎక్కువ,
కాయల సంఖ్య కూడా ఎక్కువ ఉంది, సైజు బాగా ఎక్కువ ఉంది. అయితే మీ తోటలో ఇంకా కూడా కొన్ని మొక్కల్లో ఈ కాయలు చెట్టు మీద పండిపోతున్నాయి, కారణం ఏంటంటారు?
సంఖ్య ఎక్కువ, పండిపోతున్నాయండి. కారణం ఏంటంటే మీకు ఇందాక చెప్పినట్టు దీంట్లో కూడా టూ టైప్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఒక టైప్కి ఏంటంటే ఈ తొడెం ఏదైతే ఉందో కాయ మీద ఉన్న తొడెము, ఇది ఈ వెరైటీలో బాగా స్ట్రాంగ్గా ఉంటుందండి. మన చెట్టు గాలికి అట్లా ఊగినా కానీ కాయలు ఊగినప్పుడు కూడా ఇలాగా ఈ తొడెం అనేది ఇక్కడ ఏమాత్రం కూడాను డ్యామేజ్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. దీంట్లో ఇంకొక వెరైటీ ఉంది, అది మనం థాయ్ జంబో అంటాం. ఇది కాయ సైజు మనకు ఆల్మోస్ట్ పావు కిలో దాకా వచ్చేస్తుందండి ఇది. అయితే దీనికి ఏంటంటే ఇక్కడ ఈ తొడెం దగ్గర ఈ కాయ గాలికి ఊగినప్పుడు చిట్లే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే తొడెం చిట్లిందో ఆహారం అందకపోవడం వల్ల, నీరు అందకపోవడం వల్ల అది అక్కడి నుంచి స్లోగా డ్రై అయిపోయేసి కాయ ఎండిపోయే అవకాశం ఉంటుంది, ఎండిపోతుంది.
పక్వానికి రాకముందే ఎండిపోద్ది.
అది మనకి పనికిరాదండి. జంబోలో మాత్రం మనకి అప్ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఫ్రూట్ వేస్ట్ అయిపోతుంది చెట్టు మీద కాయ.
సో ఈ వెరైటీని ఎంచుకోవాలంటారు మీరు?
ఇది బెస్ట్. తైవాన్ స్వీట్ అంటున్నారండి ఇప్పుడు దీన్ని. కొంచెం స్వీట్ ఎక్కువ వస్తుంది కాయ. పబ్లిక్ కూడా బాగానే దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మన ఫామ్లో కూడా వీటిలో కూడాను మనం బెస్ట్ ఫ్రూట్ సెలెక్ట్ చేసేసి కేజీ వంద రూపాయల లెక్కనే రిటైల్ కన్జ్యూమర్లకు ఇస్తున్నాం.
సాధారణంగా ఫ్రూట్ సైజు చాలా లావు వస్తుంది.
ఇంకా ఇది కూడా వస్తుందండి.
లావు అయింది కాబట్టి కోసేయాలన్న ఇది ఉంటుంది. అసలు ఏ దశలో కోయాలి దీన్ని?
లేదు లేదు, యాక్చువల్గా ఇది ఇంకా పచ్చికాయలేనండి ఇవి. ఇంకొక టూ వీక్స్ అయితే కానీ ఈ కాయ మెచ్యూరిటీకి రాదు. ఇదిగోండి, ఇది మెచ్యూరిటీకి వచ్చినట్టే ఈ ఫ్రూట్ మనకి ఆల్మోస్ట్ ఇది.
ఎల్లో కలర్ రావాలి.
ఇట్లా ఇదిగోండి, ఇట్లా ఈ కలర్ ఏదైతే ఉందో ఈ గ్రీనిష్ పోయి ఇట్లా లైట్గా ఎల్లో కలర్ వచ్చినప్పుడు మనం ఫ్రూట్ కోసుకుంటే కనుక దానికి యాక్చువల్గా ఉండాల్సిన టేస్ట్ ఏదైతే ఉంటుందో మనకు ఆ టేస్ట్ దొరికే అవకాశం ఉంటుంది.
ఎకరానికి ఎంత దిగుబడి గమనించారు మీరు?
ఇది green apple ber cultivation sir, నేను నైన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది దీంట్లో మనకి. ఈ నైన్ ఇయర్స్లో కూడాను ఫస్ట్ ఇయర్ మనకి మామూలు పరిస్థితుల్లో హీనపక్షం చూసుకున్నా కానీ ఎకరానికి ఆరు వందల మొక్కలు చొప్పున కనుక మనం ప్లాంటేషన్ చేస్తే ఈ గ్రీన్ యాపిల్ కూడాను తొమ్మిది నుంచి పది టన్నులు తీశాను. సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ మాత్రం పదిహేను నుంచి పద్దెనిమిది ఇరవై అలా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఫస్ట్ ఇయర్ నేను వేసినప్పుడు యాభై రూపాయలు హోల్సేల్ ఇచ్చాను మార్కెట్కి. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నలభైకి పోయింది. అంటే నాలుగు సంవత్సరాలు పూర్తి అయ్యేసరికల్లా ఇరవై రూపాయలకు వచ్చేసింది. దాంతో ఇది మనకు సూటబుల్ కాదు అనేసి నేను కూడా దాని నుంచి బయటకు వచ్చేసి తగ్గించేసాం.
కొంత ఏరియా తగ్గించారు.
తగ్గించి కొద్దిగా ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఇప్పుడు మీకు చెప్పినట్టుగా ఇట్లా మంచి రైపన్ ఫ్రూట్స్, మంచి కలర్ వచ్చిన ఫ్రూట్ అయితే మాత్రం మనం కేజీ వంద రూపాయల చొప్పున మన కౌంటర్లో ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వాల్యూ ఎలా ఉందండి?
బయట హోల్సేల్ మార్కెట్ నుంచి కూడా మన దగ్గరకు వచ్చి తీసుకెళ్ళిపోతారు. వాళ్ళకి thirty five rupees per K G చొప్పున వాళ్ళకి మనం కాటా పెట్టి ఇచ్చేస్తున్నామండి.
ఇస్తారు. ఏదైనా ముప్పై ఐదు రూపాయలు తగ్గరు.
ముప్పై ఐదు లీస్ట్.
క్రీస్తురాజు గారు, ఇప్పుడు యాపిల్ బేరు చాలా అద్భుతంగా ఉంది మీ తోటలో. అలాగే మిగతా రకాలు ఉన్నాయి, వీటిని మించి ప్రజెంట్ అత్యధిక వాణిజ్య విలువలు ఉన్న రకాలుగా మీరు వాటిని సాగు చేస్తున్నారు.
అవునండి, అవును, అవునండి, తప్పకుండా అండి
వాటి గురించి తెలుసుకుందామండి. రాజుగారు, మీరు యాపిల్ బేర్ తర్వాత తెలుగు రాష్ట్రాల్లోకి మొట్టమొదటిసారిగా పరిచయం చేసిన వెరైటీ కాశ్మీర్ యాపిల్ బేరు.
సార్. అవునండి,
ఇది గత రెండు సంవత్సరాలుగా చాలా పాపులర్ అయింది అసలు.
అవును.
దీని విశిష్టత ఏంటండి?
ఇది బంగ్లాదేశ్లో కొత్తగా ఇది ఒక వెరైటీ మార్కెట్లోకి వచ్చింది, అక్కడ బాగా సక్సెస్ఫుల్గా ఉందని చెప్పేసి ఒక న్యూస్ పేపర్ ఒక ఆర్టికల్ చూశాను నేను. చూసి దాని గురించి ఎంక్వైరీ చేసి చూసుకున్నప్పుడు ఇదో బాగుంది. అక్కడి నుంచి మనం మొక్కలు తీసుకురావటం, రెండు వేల ఇరవై సంవత్సరం మే పదిహేను పదహారు తారీఖుల్లో ఇక్కడ ఒక నాలుగున్నర ఎకరాలలో మనం తోట నాటాం.
నలుగురితో పాటు నారాయణలా కాకుండా కొత్తదనం కోసం ట్రై చేసి మీరు విజయం సాధించారు.
తప్పనిసరిగా. దీని విశిష్టతకు వస్తే ఇది ఫ్రూట్ అద్భుతమైన రుచి అండి, మంచి స్వీట్గా ఉంటుంది కాయ. ఇలాగ చక్కగా లైట్ లెమన్లోకి వచ్చింది ఫ్రూట్ అంటే దాన్ని నోట్లో పెట్టి కొరికిన వాళ్ళు ఎవరు కూడాను మళ్ళీ కాయ తినకుండా ఆగటం సాధ్యం కాదు. ఇదిగోండి ఇలాగ లెమన్ చక్కటి కలర్ అనమాట. ఈ టిప్పు వరకు ఈ అడుగు భాగంలో కూడాను బేస్లో కూడా
చాలా చూస్తేనే నోరు ఊరుతుంది, రుచికి అంతే లేదు. అయితే ఇది ఒక కొత్త రుచిని తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేసింది.
పరిచయం చేసింది. అదే టైంలో రైతుకు కూడాను మంచి స్ట్రెంగ్త్ ఇచ్చింది. ఎలాగిచ్చింది అంటే మనం ఇక్కడ దీన్ని తోటలో అమ్మేది రిటైల్ కస్టమర్కి కేజీ వంద రూపాయలు అమ్ముతామండి. వంద రూపాయలు వెచ్చించవచ్చా అన్నప్పుడు కస్టమర్ కూడాను ఏం ఫీల్ అవ్వట్లా, ఎందుకంటే ఇది వర్త్ఫుల్, ఓకే నో ప్రాబ్లం ఇచ్చేసి దీనికి అనే రకంగా దీని యొక్క క్వాలిటీ
ఇది సుక్రోజ్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి,
ఎక్కువ ఉంటాయి, సుక్రోజ్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. అలాగని చెప్పేసి మరి షుగర్ పేషెంట్లు తినకూడదా అంటే మరి మా ఇంట్లోనే షుగర్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళు రెగ్యులర్గా వాడుతున్నారు. ఇది వాడిన తర్వాత వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది షుగర్ కూడా. ఈల్డ్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది సార్. అది ఎంత ఇదంటే సంచలనం అంటే ఈవెన్ దీని గురించి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడాను బాగా ఫోకస్ చేసింది. మన కమిషనర్ అప్పుడు వెంకటరామరెడ్డి గారు ఉన్నారు, హార్టికల్చర్ కమిషనర్ తెలంగాణకి. ఆయన కూడా రావటము, చూడటము, రైతుల్ని సమావేశపరిచేసి కొంచెం రైతులు కూడా ఎంకరేజ్ చేశారు. అవసరం మించి విస్తృతం చేస్తే అది మళ్ళీ సేమ్ గ్రీన్ యాపిల్ బీర్ ఎలాగ ఎలాగైపోయిందో
అది మన చేతుల్లో లేదండి. యాక్చువల్గా సొంతంగా మార్కెటింగ్ చేసే స్థాయిలోనే పంట వేసుకుంటే మార్కెట్ బయటకు వెళ్తే మన చేతుల్లో ఏమి ఉండదు.
నేను కూడాను అది ఇప్పుడు దీన్ని మనం ఒక ఎకరంలో సాగు చేసుకుంటే మినిమం ఐదు నుంచి పది లక్షలు మనం ఎర్న్ చేసే అవకాశం ఉంది. నేను పది ఎకరాలు వేసి చేస్తానని చెప్పి అనుకుంటే పది లక్షలు అప్పు అయిపోయే అవకాశం ఉంది. రావడం పక్కన పెట్టండి, అప్పుల్లోకి పోతాడు. ఎందుకు పోతాడు అంటే దాన్ని మెయింటైన్ చేయలేడు. ఇంత కాయ కోసుకొని మనం మార్కెట్కి పోతే ఒకేసారి బల్క్గా కనుక ఫ్రూట్ వచ్చింది మార్కెట్ కంటే స్పాట్లో వాళ్ళు రేట్ డౌన్ చేసేస్తారు.
ఓకే, ఇప్పుడు ఇది ఫస్ట్ ఇయర్ మీరు ఎంత దిగుబడి తీశారు?
ఈ దీనికి వచ్చేసరికి మాత్రం ఫస్ట్ ఇయర్ నేను సిక్స్ టు సెవెన్ మధ్య వచ్చింది సార్ నాకు.
ఏడు టన్నులు వచ్చింది.
టన్స్ కాదు, ల్యాక్స్ ఒక ఎకరంలో.
ఓకే, దిగుబడితో మనం
దాన్ని దాన్ని బట్టి మనం కంపేర్ చేసుకుంటే అట్లీస్ట్ ఒక ఎయిట్ ఎయిట్ టన్స్ వరకు వచ్చి ఉంటుంది. ఒక ప్లస్ are minus కొద్దిగా అటుగా ఒక ఎనిమిది టన్నుల దాకా వచ్చి ఉంటాను నేను ఎకరానికి.
ఎనిమిది టన్నులు ఎకరానికి. రెండో సంవత్సరం అండి
సెకండ్ ఇయరు ఈ అసలు చెట్లు భయంకరంగా కాసాయండి. ఎంత లేదన్నా కానీ నా కౌంట్ ప్రకారం చూసుకుంటే మాత్రం సుమారుగా ఒక పన్నెండు టన్నుల వరకు గ్యారంటీగా మేము కాయ కోసి ఉంటాం. నాకు ఆ సంవత్సరం నాకు మొత్తం మీద కలుపుకొని ఇరవై నాలుగున్నర లక్షలు మార్కెట్ చేశాను నేను నా నాలుగున్నర నాలుగున్నర ఎకరాల మీద.
ఇరవై నాలుగు. ఎన్ని ఎకరాలండి?
చాలా బాగుంది.
ఖర్చు ఎంత అయిందండి?
ఖర్చు విషయానికి వస్తే మనకి ప్రధానంగా అయ్యేది సెకండ్ ఇయర్ అనేసరికి ఏముందండి, హార్డ్ ప్రూన్ చేసాము. చేలో ఉన్నటువంటి వేస్ట్ బ్రాంచెస్ ఇవన్నీ తీసేసి ఒకసారి చేను మొత్తం దున్నుకున్నాం కంప్లీట్గాను.
ఒక యాభై వేలు అవుతుంది ఖర్చు.
యాభై వేలు కాదులేండి నాకు, అంటే నేను డిపెండెంట్ని, ఫుల్ టైమర్ని కాదు కాబట్టి అంత లేబర్ మీద డిపెండ్ అవ్వాలి కాబట్టి నేను ఈ నాలుగున్నర ఎకరాల మీద కలిపేసేసి ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ కూడా పెట్టుండొచ్చు బహుశా నేను. అంటే యావరేజ్గా లక్ష ఎకరానికి ఒక లక్ష రూపాయలు అనుకోండి,
సో ఒక ఇరవై లక్షల వరకు మీకు మిగిలింది నాలుగున్నర.
ప్రాఫిట్ ఉంది, అది
అయితే ఇంత అద్భుతమైన దిగుబడి ఇచ్చింది, మంచి ప్రాఫిట్స్ ఇచ్చింది. థర్డ్ ఇయర్ నుంచి కూడా సేమ్ దిగుబడి వచ్చే అవకాశం ఉందండి ఇది.
ఖచ్చితంగా వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది.
సో
అయితే ఇక్కడ రైతులకు ఒక గట్టిగా మనం తెలియజేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఇయర్ మొక్కలు చిన్నగా ఉంటాయండి, మనం చెప్పినట్టు ఉంటాయి. సెకండ్ ఇయర్ కొంచెం టీనేజ్లోకి వచ్చినట్టు పిల్లలతో సమానం అనమాట. నేను వినను వింటాను అన్నట్టు చేస్తాయి. అక్కడ ఎట్టొకటి మనం మేనేజ్ చేసేస్తాం. థర్డ్ ఇయర్ వచ్చేసరికల్లా అవి అడల్ట్స్తో సమానం, విపరీతమైన గ్రోత్ వచ్చేస్తాయి. ఇక్కడ జరిగే పొరపాటు ఏంటంటే, మనం ఒక కొమ్మ ఉంది, ఈ కొమ్మ మీద ఒక పదిహేను కేజీలో ఇరవై కేజీలో కాయలు కోసాం మనం. అంటే ఒక ఒక చెట్టు మీద ఒక కొమ్మ, ఒక కింద నుంచి ఒకటే స్టంప్ ఉంది కాబట్టి. సెకండ్ ఇయర్ ఇది రెండు ఉంచుకుంటాం. రెండింటి మీద మనకి యావరేజ్ మీద ఒక ముప్పై నలభై యాభై అరవై పరిస్థితిని బట్టి కాసిన దాన్ని బట్టి వచ్చే అవకాశం ఉంటుంది. థర్డ్ ఇయర్ ఏమనుకుంటాడంటే ఫార్మర్, లాస్ట్ ఇయర్ భయంకరంగా వచ్చేసింది కదా, ఈసారి నాలుగు వదిలేద్దాం అనుకుంటాడు.
అదే తప్పు.
ఆ నాలుగు వదిలేస్తే ఆ నలభై రాదు, ఇరవై రాదు, పది రాదు, ఐదు కేజీలు పది కేజీలు వస్తుంది. ఎందుకు అలా జరుగుతుంది అంటే దానికి వెంటిలేషన్ ఉండదు. చేలో ఉన్న హ్యూమిడిటీ అనేది ఏం చేస్తుందంటే మొత్తం కూడా బూడిద తెగులు, అంటే రకరకాల ఫంగిసైడ్లు, మా ఆకుమచ్చ అవి వచ్చేసి పిందెలు ఫ్లవర్ డ్రాప్ అయిపోవచ్చు, పిందెలు అప్పుడే డ్రాప్ అయిపోవచ్చు, కాయలు వచ్చినా కూడా కాయల మీద మచ్చలని పుచ్చులని రకరకాలు రకరకాలు వచ్చేస్తాయి.
పురుగులు కూడా పెరిగిపోతాయి. పురుగులు అనేది కూడా పెరిగిపోతాయి. సో మినిమం మెయింటైన్ చేయాలి కొమ్మల సంఖ్య.
మినిమం మెయింటైన్ చేసుకోవాలి. అసలు నేను అనిపి నా ఎక్స్పీరియన్స్ నాకు అనిపిస్తుంది అంటే సెకండ్ ఇయర్ కూడా సింగిల్ బ్రాంచ్ పెట్టి బెటర్ అనిపిస్తుంది నాకు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఈ మార్కెట్ రేట్ ఎలా ఉందండి ఇది?
వీటి మార్కెట్ రేట్ ఇప్పటికి వంద రూపాయలు అమ్ముతున్నామండి మేము.
ఈ కాశ్మీర్ యాపిల్ బేర్లో కొన్ని చెట్లు కాపు అయిపోయినట్టు ఉన్నాయండి.
అవునండి, ఎప్పుడు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన స్టార్ట్ చేసాం కోయటం. అక్కడి నుంచి డైలీ నాలుగు క్వింటాలు, ఐదు క్వింటాలు, మూడు క్వింటాలు, అంటే మనకి ఇక్కడ ఎంత వరకు అవసరమో అంత, మన మార్కెట్ ఎంత అవుతుందో అంత. ప్రజెంట్ చూసుకున్నట్లయితే రోజుకి మనం థర్టీ టు ఫార్టీ కే ఇక్కడ మనం మార్కెటింగ్ చేస్తున్నాం. మనం ఫార్టీ కే చేసామంటే ఒక ఐదు క్వింటాల నుంచి ఐదున్నర క్వింటాల కాయ కోసినట్లకే ఆ రోజు మనం అక్కడక్కడే.
ఎంత కోసినా కూడా కొన్ని చెట్లు చూడండి ఎలా ఎంత అద్భుతంగా ఉన్నాయి దిగుబడి.
ఇంకా ఇంత కాయ ఉన్నదంటే దాన్ని బట్టి ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్ వచ్చే ఈల్డ్ అనేది మనం అంచనా వేయచ్చు.
మీకు మంచి ప్రాఫిట్స్ ఇచ్చిన ఇచ్చిన వెరైటీ ఇది కాశ్మీర్ యాపిల్ బేర్.
అవునండి, అసలు నీ
అయితే మీరు దీన్ని మళ్ళీ తగ్గించేశారు. అంటే నాలుగున్నర ఎకరాలు వేసిన దాన్ని
ప్రజెంట్ ఇప్పుడు ఇది టూ ఎకర్స్లోనే ఉంది.
టూ ఎకర్స్ తగ్గించడానికి కారణం ఏంటండి విస్తీర్ణం?
ఇంకా ఎందుకంటే ఇప్పుడు గ్రీన్ యాపిల్ బేర్ నుంచి కాశ్మీర్ యాపిల్ బేర్కి వచ్చామండి. కాశ్మీరీ యాపిల్ బేర్ తర్వాత కూడా మళ్ళీ కొత్త ఇన్వెన్షన్స్ ఉన్నాయి,
ఇంకా మూడు ఎకరా మూడు వెరైటీలు కూడా పెంచారు.
పెంచాము.
అయితే మీరు ప్రాఫిట్స్తో ఆగిపోలా, మీరు పరిశోధన అనేది నిరంతరాయంగా చేస్తూనే ఉన్నారు.
లేదండి, బెస్ట్ ఆఫ్ the best కావాలి.
సో ఇంకా ఏం వెరైటీలు ఉన్నాయండి మన దగ్గర?
ఇంకా మన దగ్గర దీంతో పాటుగా ఇప్పుడు మార్కెట్ అందరికీ కూడా తెలిసిన విషయం సుందరి సుందరి అని చెప్పేసి బాల సుందరి అంటారు, బాల్ సుందరి అంటారు. అది కూడా రైతులకు కూడా తెలియటం చేయడం కోసం, నాకు ఎక్స్పీరియన్స్ రావడం కోసం, డెమో కోసం దాన్ని కూడా పావు ఎకరంలో వేసాను.
చూద్దామండి.
చూద్దామండి దాన్ని కూడా.
రాజుగారు, మిగతా రకాలతో పోలిస్తే ఇది చాలా భిన్నంగా ఉంది.
సార్. అవునండి,
అది యాపిల్ టైప్లో గుండ్రంగా ఉంది ఇది.
అవును అవును
అయ్యేమో కోలాకారంలో ఉన్నాయి, కాశ్మీర్ యాపిల్ బేర్ కానీ యాపిల్ బేర్ కానీ.
అవును.
ఏంటండి ఏ వెరైటీ ఇది?
దీన్ని బాలసుందరి వెరైటీ అంటారండి దీన్ని. దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి. సుందరి అంటారు, బాలసుందరి అంటారు, శిల్పసుందరి అంటారు, ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి దీనికి.
బాల్ అని అంటారు.
కాయ చూడటానికి మనకి రియల్ యాపిల్ ఎలా ఉంటుందో దాంట్లో చిన్న సైజ్ యాపిల్ లాగా షేప్ అలా వస్తుంది. మనకి పైన కూడా లైట్గా షోల్డర్ మీద రెడ్ కలర్ వస్తుంది.
అవును,
బట్ మెచ్యూరిటీకి వచ్చేసరికి మాత్రం ఆ కలర్ డ్రాప్ అయిపోయేసి మనకు ఫ్రూట్ ఇలా ఎల్లోయిష్గా వస్తుంది.
ఎల్లో
మనకి మంచి రైపన్ ఫ్రూట్కి వచ్చేసరికల్లా ఇదిగోండి సార్, ఇట్లా మనకి మంచి రైపన్ ఫ్రూట్ వచ్చేసరికల్లా ఈ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట.
చూడంగానే నోరు ఊరుతుందండి.
క్రిస్పీగా ఉంటుంది, స్వీట్నెస్ కూడా బాగానే ఉంటుంది. దీంట్లో ప్లస్ ఏంటంటే చెట్టు విపరీతంగా బ్లూమింగ్ వస్తుంది. చెట్టు చచ్చిపోద్ది అన్నంత భయంకరంగా పిందెలు పడతాయి.
అదే చిటారు కొమ్మ వరకు కాసిందంటారు.
అవును అవును,
మీరు ఇప్పటికే దాదాపు డెబ్బై శాతం కోత జరిపారు అంటున్నారు.
ఈ చెట్లలో మాత్రమేనండి డెబ్బై శాతం. ఎందుకంటే దీని యొక్క హార్వెస్టింగ్ టైము బాగా తక్కువ. గ్రీన్ యాపిల్ బేర్ తీసుకున్నామంటే almost seventy to ninety days harvest చేస్తాం.
మూడు నెలలు.
అదే రకంగా కాశ్మీర్ యాపిల్ బేర్ తీసుకుందామన్నా కానీ దాన్ని కూడా అంతే, డెబ్బై నుంచి తొంభై రోజులు వంద రోజులు కూడా హార్వెస్ట్ చేస్తాం. బట్ ఇది దీంట్లో బెస్ట్ క్వాలిటీస్ ఏంటంటే హై ఈల్డ్ రావటం, అతిగా పిందెలు పడటం. చెట్టు కూడా ఏం చేస్తుంది అంటే దానికి ఎంత అవసరం అంత ఉంచుకొని మిగిలిన దాన్ని డ్రాప్ చేసేస్తుంది. పిందెలు ఎల్లోగా వచ్చి రాలిపోతాయి. మనకు అప్పటికి చెట్టు మీద మిగిలిన పిందెలే చాలా హెవీగా ఉన్న కాయల వరకు. కానీ మేజర్గా దీంట్లో ఉన్న ఒక డిఫికల్టీ ఏంటంటే మ్యాటర్ ఆఫ్ వన్ మంత్లో ఫ్రూట్ మొత్తం కటింగ్ వచ్చేస్తుంది. అంటే షార్ట్ పీరియడ్లో హై ఈల్డ్ తీసేయాలి మనం. మనకు మార్కెట్ దానికి అనుకూలంగా ఉండాలి.
సో ఆ మార్కెటింగ్ ముందు చూసుకోవాలి.
ఎస్, ఆ టైం కల్లా మనం వచ్చిన ఫ్రూట్ అంతా మార్కెట్ చేసుకోలేకపోతే మాత్రం రైతు సఫర్ అయిపోతాడు.
సుమారుగా ఇది కూడా మీరు ఆరు వందల మొక్కలు నాటుకోవాలని చెప్తున్నారు.
అంతేనండి. ఇప్పుడు నేను నా తోటలో చూసుకున్నట్లయితే టేస్ట్ పరంగా స్వీట్ అండి, టే టేస్ట్ పరంగా బాగానే ఉంటుంది.
టేస్ట్ పరంగా
కాయ కొరికితే కూడాను మంచి స్వీట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది.
అన్నిట్లో కూడా గింజ తక్కువగా ఉంది.
తెల్లటి కండ, చిన్న గింజ, కండ ఎక్కువ ఉంటుంది. ఇది బాలసుందరి ఫ్రూట్ చూసినట్టయితే మనం దీంట్లో ఈ షోల్డర్ మీద చక్కటి గులాబీ కలర్లో గీతలు గీతలు కనపడుతున్నాయి. కాయ కూడా అడుగు భాగంలో సొట్టొచ్చినట్టుగా ఉండేసి ఎగ్జాక్ట్ రియల్ యాపిల్ ఎలా ఉంటుందో అలాగే, కాకపోతే దానికి మినియేచర్ చిన్న సైజు లాగా అనమాట ఇది కనిపిస్తూ ఉంది. యాపిల్ టేస్ట్ని మించి కూడా దీని యొక్క టేస్ట్ ఉండే అవకాశం ఉంటుంది అనమాట. యాపిల్ ఏమో మనకి పిండి పిండిగా మెత్తమెత్తగా ఉంటుంది, ఇది మాత్రం చాలా క్రంచీగా తింటున్నప్పుడు చాలా జ్యూసీగా, ఒక మాటలో చెప్పాలంటే యాపిల్కి దీనికి పేరులో యాపిల్ కలుస్తుంది కానీ యాపిల్ కంటే గొప్ప ఫ్రూట్ సార్ ఇది. కాయ రాయలే అవకాశం తక్కువ సార్. ఇది కూడా తొలి గట్టిగా ఉంటుంది, ఫ్రూట్ అంత ఈజీగా రాలదు. పూర్తిగా పంటకు వచ్చే టైంకి కూడా కనుక మనం హార్వెస్ట్ చేయకపోతే మాత్రం ఫ్రూట్ రాలిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రూట్ మెచ్యూరిటీకి వచ్చింది, మనం కోసుకోవచ్చు అనమాట. ఈ కలర్ ఏదైతే ఉందో ఇలాగా ఈ లైట్ లెమన్ ఎల్లో అంటాం, దీన్నే వైట్నిష్ అంటాం. ఈ ఇలాగ వచ్చినప్పుడు మాత్రం మనం ఫ్రూట్ హార్వెస్ట్ చేసుకుంటే చాలా చక్కటి టేస్టు మనకు దీంట్లో దొరికే అవకాశం ఉంటుంది ఈ ఫ్రూట్లో. ఇంకా స్టార్టింగ్ హార్వెస్ట్లోనైతే ఇంతకు మించిన సైజులు కూడా వచ్చాయి సార్, కొంచెం ఇంకా పెద్ద సైజు కూడా వచ్చాయి. ఇప్పుడు ఇంకా సైజు తగ్గింది. ఇప్పుడు ఇంకా లాస్ట్కి వచ్చేసరికి పెద్ద కాయ అంత అయిపోయేసేసి సన్నకాయలకు వస్తున్నాం అనమాట. ఇంకా ఒకటే ఒకటి మనం చెప్పుకునే నెగిటివ్ ఏంటంటే షార్ట్ పీరియడ్లో హార్వెస్ట్ రావటం, మార్కెటింగ్ అనేది రైతు ఒక ప్రాబ్లం ఎదుర్కొనే అవకాశం ఉంది.
మీరు ఇప్పుడు ఎప్పుడు నాటారు ఇది?
నేను మే ఇరవైన ప్లాంటేషన్ చేశానండి దీన్ని.
ఎప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది?
ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి ఫ్లవరింగ్లో ఉన్నాం మనం. కానీ నేను ఏం చేశానంటే మిగిలిన అన్ని వెరైటీస్ మనకి ఎక్కువ టైం వస్తాయి కాబట్టి తక్కువ టైం వచ్చే వెరైటీ కూడా ఉండాలని చెప్పేసి నేను నాటిన మొత్తం తోటలో ఒక నూట యాభై మొక్కలు మాత్రమే ఈ బాలసుందరి వెరైటీని ప్లాంటేషన్ చేశాను.
ఎంత ఏరియా అండి? పావు.
నూట యాభై మొక్కలు అంటే ఒక పావు ఎకరం. ఇప్పుడు నాకు దీనివల్ల ప్లస్ ఏమైందంటే నాకు ఈ గ్రీన్ యాపిల్ బేర్ ఏమో మార్కెట్కి ఇచ్చేస్తున్నాను, కాశ్మీరీ యాపిల్ బేర్ని సేల్ చేస్తున్నాను. కానీ కాశ్మీరీ యాపిల్ బేరు చెట్టుకి ఒక కాయ అసలు లేని పరిస్థితులు, అంటే ఓవరాల్గా రోజుకు ఒక నలభై యాభై కేజీలు కూడా దొరకని టైంలో ఇవి నాకు రెండు గంటలు మూడు గంటలు వచ్చేసాయి, ముందు వచ్చేసింది కాబట్టి.
అంటే ఇది ముందు వచ్చింది కాబట్టి.
నాకు దానివల్ల ఏమైందంటే ఇది తక్కువగా ఉండటం, ఇది ఎక్కువ రావడం వల్ల నా మార్కెటింగ్ అనేది బ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు పరిస్థితికి వచ్చేసరికి ఏమైంది, అవి ఎక్కువ వస్తున్నాయి ఇప్పుడు నాకు, ఇది తగ్గిపోయింది.
ఇది సెవెంటీ పర్సెంట్
సో ఇప్పుడు మళ్ళీ నాకు బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఒకేసారి నా మీద ప్రెషర్ లేదనమాట,
ఏదైనా కానీ ఒకే వెరైటీ మీద ఆధారపడిన రైతు ఇలాంటి వెరైటీ సాగు చేస్తే ముందు మార్కెటింగ్ చూసుకోవాలి.
ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది.
అయితే మార్కెట్లో వినియోగదారుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉందండి?
జనరల్గా కొంతమంది ఏమో మాకు రౌండ్ కాయ కావాలని లైక్ చేస్తారు, కొంతమంది ఏమో కోలకాయ కావాలంటారు. అంటే మన కాశ్మీరీ యాపిల్ పేరు కోలగా ఉంటుంది. బట్ రెండింటికి టేస్ట్ కంపేర్ చేస్తే మాత్రం కంపారిటివ్లీ దీనికంటే మాత్రం కాశ్మీరీ యాపిల్ వేరే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనకి చూసుకున్న దాంట్లో గ్రీన్ యాపిల్ బేర్ మీద ఇది బాగుంటుందండి, దీని మీద కాశ్మీరీ యాపిల్ బేర్ బాగుంటుంది. ఇంకా దాని మీద బాగుండే వెరైటీస్ కూడా ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను, అవి కూడా చూపిస్తాను నేను.
సో ఈ బాలసుందరి వెరైటీ కాపు చూస్తే విపరీతంగా ఉంది. ఇప్పటికే డెబ్బై శాతం కోసారు అంటున్నారు, అయినా చెట్టు నిండా కాయలే కనపడుతున్నాయి.
అవునండి, ఇప్పుడు మనం చూసినట్లయితే ఇదంతా కూడాను ఇంకా ఒక వారం పది రోజులు అయిపోద్దండి మొత్తం అంతా.
ఎంత దిగుబడి వస్తుంది?
డిసెంబర్ ఇరవై ఎనిమిది ఫస్ట్ కోత కోసం అంటే దీన్ని వేసుకోదలుచుకుంటే ఏంటంటే మార్కెట్ అందుబాటులో ఉంది, దీర్ఘకాలికంగా మీ దీంట్లో కూర్చొని మార్కెటింగ్ చేసుకోలేము, టక్కన వచ్చిందా వదిలించుకున్నామా చాలా స్పీడ్గా అనుకునే వాళ్ళు మాత్రం ఒక నెల రోజులు అయిపోతుంది కాబట్టి దీన్ని ప్రిఫర్ చేసుకోవచ్చు.
ఈ మార్కెట్ రేట్ ఎలా ఉందండి ఇది?
మేము ఏదైనా కానీ కామన్ వంద రూపాయలేనండి.
ఏది ఎందుకంటే
కాకపోతే వంద కంటే ఎక్కువ మేము ఫ్రూట్ కూడా ఒకటి ఉంది, మీకు చూపిస్తాను నేను.
ఎందుకంటే ఈ రకాలు వేసిన రైతులు లేరు తెలుగు రాష్ట్రాల్లో, చాలా తక్కువ.
ఇప్పుడు కాశ్మీర్ యాపిల్ బెర్రే మీరు పాపులర్ అయింది, ఇప్పటికి చాలా తక్కువ ఉన్నాయి తోటలు.
అవునండి,
సో బాలసుందరి అంటున్నారు, రెడ్ గోల్డ్ అంటున్నారు, రకరకాలు అంటున్నారు.
అవునండి, రెడ్ గోల్డ్
వీటి మీద అవగాహన లేదు. దిగుబడి ఎలా వస్తుందండి ఇది మనకి ఒక ఎకరం ప్రామాణికంగా తీసుకుంటే?
ఇది కూడా అంతేనండి. మనకి ఈవినింగ్ ఫస్ట్ ఇయర్ అయితే మాత్రం మనం ఫైవ్ టు టెన్ టన్స్ ఏవైనా కానీ ఇవన్నీ యావరేజ్గా టెన్ టన్స్ యావరేజ్ వచ్చే పంటలు ఏవైనా కానీ first year.
First year, Second year ఇరవై టన్నుల వరకు తీయచ్చు.
ఇక సెకండ్ ఇయర్ చేసుకున్నోడికి చేసుకున్నంత చేసుకున్న జాగ్రత్తలను బట్టి
సో ఇప్పుడు మీకు చెట్టుకి ఎన్ని ఎన్ని కిలోలు దిగుబడి వచ్చిందండి ఈ సంవత్సరం?
ఈ గ్రోత్ వల్ల మాత్రం నాకు twenty to twenty five kgs ఈజీగా, ఎక్కువే ఉండొచ్చు కూడా బహుశా, కొంచెం తగ్గించే చెప్తున్నాను నేను. ఇది మల్టిపుల్గా కలిపేసుకుంటే సెల్ఫ్ మార్కెటింగ్ వాళ్ళకి బాగుంటుంది, కానీ బయట మార్కెటింగ్ తీసుకెళ్ళే కొంచెం ఇబ్బంది అవుద్దేమో.
ఇప్పుడు ఈ బాలసుందరి వెరైటీ చూసాము. అలాగే మీరు kashmiri golden apple ber అంటున్నారు, అది ఏంటో చూద్దామండి.
అవునండి, ఓకే చూద్దాం సార్.
తోట మొత్తానికి ఇది టాప్ వెరైటీ లాగా ఉంది.
Kashmiri golden apple ber sir ఇది. అంత విపరీతానికి కాపు వచ్చింది. కింటా కాయ అంటే పెద్ద లెక్కది కాదు ఒక చెట్టుకి. మార్కెట్కి మనం వెళ్ళాము అంటే మాత్రం అక్కడ అర్థం ఏంటంటే వీడు చేతకాయ నా కాడికి వచ్చాడు.
ఈ కాశ్మీరీ రెడ్ గోల్డ్ అంటున్నారు.
ఇదిగోండి మంచిగా చక్కగా పండిస్తున్నా, మీరు కొరికి చూసి చెప్పండి. ఈ షోల్డర్ మీద రెడ్ కలర్ ఆగుతుంది. వన్ ఫిఫ్టీకి ఈ ఫ్రూట్ తీసుకెళ్ళిపోతున్నారు.
ఒక చెట్టు నుంచే దాదాపు ఐదు వేలు సంపాదించే.
టెన్ ల్యాక్స్ బిజినెస్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.